ఏకైక మొక్క రావుల్ఫియా సర్పెంటైనా తెలుసు కదా. దీనికి రిసర్పిన్ అనేది దీని నుండి ఒక కెమికల్ తీస్తారు. అది లీటరు కొన్ని లక్షలలో ఉంటుంది.
ఏం పేరు సార్?
సర్పగంధ అద్భుతమైన మొక్క.
అక్కడ ఇస్తారా, ఇక్కడ పీక్కోమంటారు?
వద్దు, ఎక్కువ వద్దు, అక్కడ ఇచ్చినా తీసుకుంటాం.
అక్కడ లేవంట సార్, ఇస్తలేరంట.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఎందుకు లేవు నేను చెప్తా కానీ. ఇగో మేకమే నాకు, ఇది లక్ష్మణ ఫలము, అక్కడ మారేడు చెట్టు, మందారం చెట్టు, అడసారము, ఆ లవంగ తులసి, ఏం కావాలి చెప్పు.
ఇది రామఫలమా లక్ష్మణ ఫలమా? ఇది రామఫలమా లక్ష్మణ ఫలమా?
లక్ష్మణ
ఇది మేకమే నాకు కదా, ఇది కదా మేకమే నాకు. ఇది లక్ష్మణ ఫలమా?
ఫలం లేదు దానికి. ఇగో ఇది లవంగ తులసి, ఇది బాగుంటుందండి లవంగాలకు ప్రత్యామ్నాయ బిర్యానీ వేయచ్చు.
రామఫలం
ఇది ఆకు పౌడర్ మసాలా అనుకున్నా, మసాలాకు బదులు
లవంగాల బదులు అది అలవాటు చేయించాలి వైద్యులు.
ఇది టేస్టీ ఉంటుంది అసలు నిజంగా. వెజిటేబుల్లో కూడా వాడచ్చు మనం. అలవాటు చేయించాలి మీరు. అయ్యో లక్ష్మణ ఫలం నేనేమో ఒరిజినల్ తిని చూస్తారా?
తింటాం తింటాం, బాగా చేదు ఉంటుంది తెలుసు.
తింటారా? కడ్వా చిరాయిత, not Chiraita, కడ్వా చిరాయిత.
కడవా చిరాయి.
వైల్డ్ నేల వైల్డ్ వెరైటీ.
అది లవంగ తులసి.
ఇది పిండి కూర.
ఇదేంది కొండపిండి చెట్టు అనే లేదా?
కొండపిండి ఎట్ట అయిపోయింది పాపం, అదే పిండి పిండి అయిపోయింది.
అది అది ఉంది కదా.
ఆహా, అది కొండపిండి కాదండి అది.
ఇవన్నీ అవే, అన్నవే,
పిండికొండ అది
ఆహా, అది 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 ఇది కదా,
అన్నవే.
మామిడి అల్లం.
గుంటగలగర కదా అది.
కాదు, అన్నీ అవే, కానీ రూపం మారిపోయింది.
గుంటగలగర అలా అది కాదు, గుంటగలగర చూపెడతా. మామిడి అల్లం,
ఓ మీరు వద్దన్నాక అన్ని నాటేసిండు చెట్లు, నల్లవావిలి చెట్లు.
పసుపు, పసుపు పసుపు అది మన అది ఏంటిది నాన పసుపు,
ఏం పసుపు ఇది?
దాన్ని ఏ రోజు పెడితే ఆ రోజు పోయిపోవడం.
అదేమో గంధకచ్చరాలు, అదేమో నల్ల పసుపు.
ఓకే, గంధ ఖర్జూరాలు. ఇది చెప్పండి సార్, గంధ ఖర్జూరాలు.
గంధకచ్చరాలు ఆ సౌందర్య సాధనాలలో అద్భుతంగా వాడతారండి.
ఇది మౌనపసుపా వైద్యాచార్య.
దాని దుంపలు మంచి సువాసన కూడా ఉంటుంది. తర్వాత రక్తశుద్ధి కూడా దాన్ని వాడతాం అన్నమాట. దుంపలతో తయారైన ఔషధాలు రక్తశుద్ధిలో వాడతారు. ఇంకా అక్కడ కసువింద దద్దుర్ణ ఉంది నల్లబాబులి అప్పుడు చెప్పిన
ఇక్కడ నల్ల వావిలి.
అది చూడాలి కుర్చీ
చెప్పండి సార్. ఇప్పుడు సార్ వావిలి వావిలి కూడా చెప్పండి
నల్లబాబులి తిరుగులేని కీళ్ళ నొప్పుల ఔషధము, ఇమ్యూనిటీ బూస్టరు, pain relief.
చెంగల్ పోస్ట్ మీ ఇన్సులిన్ Plant కాదా అది? చెంగల్ పోస్ట్ కాదా?
ఎంగలోకి వస్తే ఇన్సులిన్ అని పెట్టుకున్నారు. ఇక్కడ ఉంది కదా,
ఇది కాదు,
సార్. ఈ చెట్టు
అదేంటిది తెలియదు, రంపం చెట్టు.
రంపపత్రి.
రంపం
ఆయన పట్టుకుంటే మన దగ్గరలో ఉంటారు కాబట్టి మొత్తం
ఓకే ఓకే, రండి సార్, రండి ముందుకు పోదాం.
చాలా వరకు.
ఈ చెట్టు పూల చెట్టేనా
అవే పూల చెట్లు,
రాధా మనోహర్
రాధా మనోహరాలు అంట చూడు.
సార్? ఇది కస్మిందా?
అరే మారేడు
కసిందానా
మారేడేనా?
మారేడు
కాదు కాదు.
మారేడు.
ఇదేంటిదని అడగండి ప్లీజ్.
జిల్లేడిది జిల్లేడిలా ఉంది చూడు, ఇది మేకమే నాకు, దీనికి జిల్లేడు చెట్టుకు చుట్టుకున్నా.
ఇది తుమ్ములు కూడా అంటారు, ఇదేనా?
ముక్కుతుమ్ముడు కాదు.
ఇది రుచి ఎలా ఉంటుంది సార్ ఈ మేకమే నాకు? మనకి చేదుగా ఉండి వాంతి వస్తుంది అంటావా?
రుచి చూడాలంటే వామిటింగ్ అవుతుంది మరి, ఏ రుచి చూడలేదు.
అదే అంతగా అది మేయదు.
శంఖపుష్ప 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 శంఖపుష్ప
మేయదంటారు కానీ యాక్చువల్గా కొన్ని సందర్భాల్లో అది వచ్చి దాన్నే ప్రత్యేకంగా మేసిపోద్దంట, దానికి వాంతి చేసుకోవాలనుకున్నప్పుడు.
అది ఐలాంతస్ నీరూరిలా ఇంకోటి, నేల ఉసిరిలా ఇంకో జాతి, గా నేల ఉసిరి మాత్రమే మనం వాడతాం.
అవును, ఇది పెద్దదే, పెద్ద నేల ఉసిరి.
ఇది పెద్ద నేల ఉసిరి. ఇది
పెద్ద నేల ఉసిరి కాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి, చెట్టు ఆకులు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి సాధారణంగా వచ్చే నేల ఉసిరి.
భూమి ఆమ్లిక,
ఏం పేరు దాని?
భూమి ఆమ్లిక.
భూమి ఆమ్లిక. Right right
ఇదేం చెట్టు? అవలాగ్రామ్.
సార్. ఇది ఏంది? ఇది నల్ల పసుపా?
అది దాన్ని ఏమంటారు? గంధం.
ఇదేమిటో?
ఇది ఇలాచీ అండి. ఇది ఇలాచీయా? ఇలాచీ అండి.
అవి చెర్రీ కాదు, యాలక్కాయలు.
మనం వచ్చి
యాలుక కాయలు, ఇలాచి,
ఇది గుర్తుపెట్టాలి, మీరే చెప్పాలి. మారేడు లాంటి ఇంకో చెట్టు, మారేడు లాంటి ఇంకో చెట్టు అన్ని కూడా చెప్పినా ఇచ్చిన సార్ చెప్తారు ఇక.
మారేడు. మారేడే ఇది, మారేడే,
కాయ చెట్టు ఉంది చాలా.
చెప్పండి.
త్రిదళమే ఇది.
త్రిదళం అంటే మోదుగను కూడా త్రిదళమే అనాలి.
దాని కూడా త్రిదళాలు చాలా ఉన్నాయి.
మోదుగను కూడా త్రిదళమే అనాలి మరి.
వెలగా చెట్టును చూసారు ఎప్పుడన్నా?
ఇది శంకు పుష్ప,
కాదు కాదండి, కాదు కాదు.
పిల్లి పీచర, పిల్లి పీచర, పిల్లి పీచర.
ఇది పిల్లి పీచరా?
అవును.
కాదు కాదు, అది పిల్లి పీచర హెయిరీగా ఉంటాయి దాని లీవ్స్ అని.
అది ఏంటి తెలియదా?